పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మంచి గొర్రెల కాపరి అయినటువంటి యేసుక్రీస్తు పవిత్ర నామమున మీకు వారి యొక్క పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మంచి కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క పవిత్ర వాక్యములు అపోస్తల కార్యాలు 26వ అధ్యాయము 19వ వచనం నుంచి 23వ వచనం వరకు, రెండవ పట్టణము యోహాను గారి సువార్త 10వ అధ్యాయము 11వ వచనం నుంచి 16వ వచనం వరకు. ఈ రెండు పవిత్ర సువిశేష వాక్యాల యొక్క ప్రధాన అంశము, ఈ గొర్రెల దొడ్డికి చెందని వేరే గొర్రెలను నాకు కలవు. యోహాను గారి సువార్త 10వ అధ్యాయము 16వ వచనము. ఓ యేసుక్రీస్తు ప్రభువునందును మంచి కాపరి ఆధీనంలోనున్న వారలారా, కాపరి లేని గొర్రెల కాపరికై ఎదురు చూస్తున్న వారలారా, మీకందరికీ ఈనాడు మంచి కాపరి ఆ పవిత్ర ప్రేమమూర్తి యొక్క వాక్యాలను ఆలకించ మంచి కాపరి గారి పవిత్ర నామమున హృదయపూర్వకంగా మీకు స్వాగతం పలుకుతున్నాను. గౌరవ సహోదర సహోదరి, నీవు అనారోగ్యము ముళ్ళుతో గుచ్చుకొని బాధపడుతున్నావా? నీ ధనమంతా మంచినీళ్ళ దారబోసిన నీ మంచినీటి ట్యాంకు ఖాళీ అయిందే కానీ ఆ అనారోగ్యం అను ముళ్ళు మాత్రం నీ దేహానికి నరకాన్ని చూపిస్తుందా? నీవు నిరుత్సాహపడకు. నీ కొరకై క్రీస్తు దేవుడు నీవు విశ్వాసంతో ప్రభు ప్రభు అని పిలిస్తే నీకై పరిగెత్తుకుంటూ నీవు హైందవుడవా హైందవురాలవా అని చూడరు. ఈ గొర్రెల దొడ్డికి చెందని వేరే గొర్రెలను నాకు కలవు, వాణ్ణి కూడా నేను తోడుకొని రావలేను అని అంటున్నారు. అంటే క్రైస్తవులకే కాక హైందవులకు కూడా స్వస్థతను ఇస్తానంటున్నారు. మరి మీరెందుకు ఈ దైవాశీర్వాదం అవకాశమును ఉపయోగించుకోకూడదు? నిన్ను తీవ్రంగా బాధిస్తున్న అనారోగ్యము అను ముళ్ళును ఎందుకు తీయించుకోకూడదు? ఒక్కసారి ఆలోచించు సహోదర సహోదరి. ఒక్క అనారోగ్యమే కాదు, నీ జీవిత అవసరాలు ఏవైనా సరే, ఉద్యోగ అవసరమా? ఉదాహరణ, ఇప్పుడు నీవు డిఎస్సి పరీక్షకు సిద్ధపడుతున్నావు కాబట్టి విశ్వాసంతో ప్రార్థించు, నీకు తప్పనిసరిగా ఉద్యోగం అనుగ్రహిస్తారు. అలాంటి ఏదైనా సరే నీకు అనుగ్రహిస్తానంటున్నారు. ముందుగా ఈ మంచి కాపరి యొక్క లక్షణాలను విను, నీవే ఆశ్చర్యపోతావు. మొదటిగా తోడేళ్ళు లాంటి నీ శత్రువుల నుండి నిన్ను కాపాడతారు. రెండవదిగా దొంగల్లాంటి మోసగాళ్లను నీ వైపు రానివ్వరు, లేక నిన్ను మోసపోనివ్వరు. నీవు నీ తోటి వారిని మోసపుచ్చాలని చూపిస్తే తప్ప. మూడవదిగా ఈ మంచి కాపరికి జీతగాళ్ళు ఉండరు, వారసులు మాత్రమే ఉంటారు. ఉదాహరణ, పేతురు గారు, అపొస్తలులు మరియు పేతురు గారిపై నిర్మించిన పవిత్ర తిరుసభ, పవిత్ర రోమన్ కథోలిక సభలోని బోధకులు క్రీస్తు ప్రభు యొక్క వారసులు.
ఈ విషయం యోహాను గారి సువార్త 21వ అధ్యాయము 15 వచనం నుంచి 17 వచనం వరకు, మరియు మత్తయి గారి సువార్త 16వ అధ్యాయము 18, 19 వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువే స్వయంగా వివరించారు. ఇక నాలుగవ లక్షణం, తన గొర్రెలను అమితంగా ప్రేమిస్తున్నారు. ఎంతగా ప్రేమిస్తున్నారు అంటే చివరకు నీ కోసం శిలువపై ప్రాణం ఇచ్చే అంతగా. అది యేసుక్రీస్తు అంటే, అది నిజమైన గొర్రెల కాపరి అంటే. ఒక్కసారి నీవు క్రీస్తు ప్రభువుని విశ్వసించి ఆయనను నీ రక్షకుడుగా అంగీకరిస్తే చాలు, నేను అహర్నిశలు అంటిపెట్టుకొని ఉంటూ నిన్ను కాపాడుకుంటూ ఉంటారు. అటు పిమ్మట నీ జీవితం నీవు ఊహించలేనంతగా మారుతుంది. తండ్రిని ఎరిగిన కుమారుడును, కుమారుని ఎరిగిన తండ్రిగాను, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఒకరి ఒకరు ఉన్నవారు నీతోనూ ఉండి నీవు వారిని మహిమపరచుకునేలా చేస్తూ, నేను వారి దైవానుభూతిని అమితంగా అనుభవించేలా చేస్తూ నీ జీవితాన్ని ధన్యం చేస్తారు ఈ మంచి కాపరి క్రీస్తు. ఆ దైవానుభూతిని అనుభవించుటకు మార్గం చూపుతారు క్రీస్తు ఎన్నుకున్న, క్రీస్తుకై జీవిస్తున్న తిరుసభ మత గురువులు మరియు మరే తల్లిలా పవిత్రంగా జీవిస్తున్నటువంటి మఠకన్యలు. ఇదే విషయాన్ని క్రీస్తు దేవునిచే ఎన్నుకొనబడిన అపోస్తుడైన పౌలు గారు తాను అనుభవిస్తున్న దైవానుభూతిని మంచి కాపరి యొక్క వారసునిగా, కాపరిగా అనుభవిస్తూ మొదట దమస్కులోని వారికి, యెరూషలేములోని వారికి, అటు తరువాత యూదయ దేశమందంతటా ఉన్నవారికి, అన్యులకు వారి పాపాలకే పశ్చాత్తాపపడి దానికి తగిన క్రియలను చేయుచు దేవుని వైపు మరలవలెనని పౌలు గారు క్రీస్తు దేవుని భూలోకపు సువార్త వారసుడు కాబట్టి తన కాపరి యజమాని దేవుడు అయిన క్రీస్తు దేవుని కొరకు చంపబడేంతగా హింసించబడ్డారు. తప్పదు మరి, మంచి కాపరిగా క్రీస్తు దేవుడు తన గొర్రెల కొరకు ప్రాణం ఇచ్చినట్లు వారసులు కూడా కేవలం మేము వారసులం, క్రీస్తు దేవుడు పిలుచుకున్న గొర్రెల కాపరులం అంటూ పేరుకు గొప్పగా చెప్పుకుంటే చాలదు కదా. ఆ వారసత్వం గొర్రెల కొరకు ప్రాణం ఇచ్చుటలోనూ భాగం పంచుకోవాలి కదా. అప్పుడే నిజమైన వారసులు అవుతారు. అందుకే పునీత పౌలు గారు యేసుక్రీస్తు ఏ విధంగా యూద మత ధర్మశాస్త్రాల చేత, పరిచర్యల చేత చంపబడినారో అదేవిధంగా యూదుల చేత పౌలు గారు కూడా చంపబడిపోయారు. దీనిని నిజమైన అసలైన వారసత్వం అంటారు. పునీత పౌలు గారు మళ్ళీ అపొస్తలులైన పేతురు గారు, తక్కిన అపొస్తలులందరూ అదేవిధంగా హింసలకు గురైనారు. నిజమైన క్రీస్తు దేవుని యొక్క వారసులుగా అనిపించుకున్నారు. అలాగే ప్రతి క్రైస్తవ విశ్వాసి ఉంటారు. అంతేకాదు గౌరవ సహోదర సహోదరి, సర్వ మానవాళికి ఒకే కాపరి. కాకపోతే ఈ మంచి కాపరిని విశ్వసించిన వారు తప్పిపోయిన గొర్రెల దిక్కుతోచని స్థితిలో ఎక్కడెక్కడో ఎతుకుతున్నారు.
కనిపించి పిలుచుకున్న వారినందరినీ తమ కాపరులుగా భ్రమపడుతున్నారు. క్రీస్తువే యోహాను గారి సువార్త 10వ అధ్యాయము 16వ వచనంలో నుడుగుతున్నారు. తను ఒకే ఒక్క కాపరిని, అసలైన కాపరిని, తనకున్నది ఒకే మంద అని, ఆ మిగిలిన గొర్రెలను కూడా అందులోనికి చేర్చుకోలేనని తెలుపుతున్నారు. ఆ ఒక్క కాపరి క్రీస్తు ప్రభు అయితే వారికున్నది ఒకే ఒక్క మంద, అదే పవిత్ర తిరుసభలోని క్రైస్తవులు. ఈ విషయం సమస్త మానవాళి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాకపోతే మిగిలిన గొర్రెల నుండి పవిత్ర తిరుసభకు చెందని వారిని కూడా తన గొర్రెల మందలోనికి అనగా తిరుసభలోనికి చేర్చుకోవాలని క్రీస్తు దేవుడు తాపత్రయపడుతున్నారు. కావున పవిత్ర తిరుసభేతర లేక క్రీస్తు దేవుని యొక్క గొర్రెల దొడ్డికి చెందని వారలారా, ఒక్కసారి ఆలోచించండి. క్రీస్తు దేవుని తాపత్రయమును అర్థం చేసుకుని వారి మందలోనికి ఎందుకు చేరకూడదు? దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎక్కడున్నారో, ఎటువంటి కాపరితత్వంలో ఉన్నారో అర్థమవుతుంది. ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో కూడా మీకు అర్థమవుతుంది. మరి నిజమైన కాపరి, ఆ కాపరికి సంబంధించిన ఒకే ఒక్క మందలోనికి చేరతారు కదూ. తదాస్తు. కొద్దిపాటి ప్రార్థనతో వాక్య ధ్యానమును ముగించుకుందాం. దయచేసి అందరూ నాతోటి చేతులు మోర్చి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుతున్నాను. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. పరమ పవిత్రుడా, మంచి గొర్రెల కాపరి, సర్వమానవాళిని మీ మందలోనికి చేర్చుకోవాలి అని తాపత్రయపడుతున్న పవిత్రమైన కాపరి, అహర్నిశలు సర్వమానవాళి మీ యొక్క రక్షణ కార్యమును, మీ యొక్క రక్షణ సందేశమును, తండ్రి దేవుని యొక్క మహిమను, మీ యొక్క గొప్పతనాన్ని పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి ద్వారా తెలుసుకొని మీ అమితమైనటువంటి ప్రేమను గుర్తించాలని కోరుకునే ఒకే ఒక్క దేవ, మీ అమితమైన ప్రేమలోనికి అందరూ వేంచేసి వచ్చి తండ్రి దేవుని యొక్క మధురానుభూతితో కూడుకున్నటువంటి ప్రేమను అనుభవించాలని, తద్వారా మీ సన్నిధానం అయినటువంటి మోక్షరాజ్యానికి అందరూ వేంచేసి వచ్చి మిమ్మల్ని కనుల పండుగగా చూసుకుంటూ ఆరాధించుకుంటూ జీవితాలను ధన్యం చేసుకోవాలని కోరుకునే ఒకే ఒక్క దేవా తండ్రి, ఇదిగో ఈ భూలోకంలోని అనేకమైనటువంటి చిలవలు పలవలుగా విడిపోయినటువంటి సంఘాలు ఎన్నో ఉన్నాయి ప్రభువా. ఆ సంఘాలను కూడా మీరు ఏ విధంగా అయితే ఈరోజు సువిశేషంలో మిగిలిన గొర్రెలను కూడా నా యొక్క మందలోనికి చేర్చుకోవాలని తాపత్రయపడుతున్నారు, అదేవిధంగా ఆ గొర్రెలను కూడా మీ మందలోనికి చేర్చుకొని మీ కృపకు అందరినీ పాత్రలను చేయమని ముందుగా మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తిని వారిపై కుమ్మరించి వారి యొక్క జ్ఞాన కవాటాలను కూడా తెరవమని, తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క మహిమను చవిచూసే భాగ్యాన్ని ప్రసాదించమని మానాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.